నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో ఒక విలేకరు అడిగిన క్వశ్చన్కి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఇస్తూ బాలకృష్ణ గారు ఒక తాగుబోతు అని, తాగేసి వచ్చి మాట్లాడుతున్నారు అసెంబ్లీలో అని, ఈ విధంగా స్పీకర్ మీద కూడా కొన్ని క్వశ్చన్స్ రేస్ చేశారు. సో ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి గారి క్వశ్చన్కి ఆన్సర్ ఎవరిస్తారు? నిజంగానే బాలకృష్ణ గారు తాగేసి వచ్చి అసెంబ్లీలో మాట్లాడారా, తాగబోతా బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణ గారికి సంబంధించి ఏదైతే వ్యాఖ్యలు చేశారో వాటిపై మీ రెస్పాన్స్ ఏంటి?
అంటే ఒక తాగి సభకు వచ్చి మాట్లాడిన వ్యక్తి గురించి ఏం చెప్తాము అంటున్నాడు ఆయన. అలా తాగి అసలు ఎట్లా అసెంబ్లీకి రానిస్తారు అంటే స్పీకర్ ఎలా రానిచ్చారు అనేది జగన్ ప్రశ్నించింది కదా.
అంతే, అవును
ఒక విలేకరి అడిగాడు, ఆయన మాట్లాడారు కదా, అంటే చిరంజీవికి బాలకృష్ణకి ఒక ఇష్యూ అయింది ఆ మధ్యన, దాని మీద జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాడు.
అవును మ్యామ్,
ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి ఆ ప్రశ్నకి సరైన సమాధానం చెప్పాలిగా. ఆ రోజు చిరంజీవి వచ్చినప్పుడు ఏం జరిగింది, నిజమా కాదా, బాలకృష్ణ చేసిన వ్యాఖ్యల్లో నిజం ఎంత ఉంది, నిజంగానే జగన్మోహన్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన చిరంజీవి గారిని మిగతా సినీ పెద్దల్ని అవమానించారా అనే దాని మీద ఆయన సరైన వివరణ ఇవ్వాలి.
అవును మ్యామ్,
కాదు నేను ఇలా మాట్లాడాను, వాళ్ళు ఇలా అన్నారు, ఆయన నమస్కారం పెడితే నేను ప్రతి నమస్కారం చేశాననో చెయ్యలేదనో అది చెప్పాలిగా. అవేవి మాట్లాడకుండా బాలకృష్ణ తాగి వచ్చి మాట్లాడారు అక్కడ అసెంబ్లీలో అంటే అర్థం పర్థం లేకుండా మాట్లాడాడు ఆయన. అది అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలా అని అడిగాడు ఆయన. అవునా?
అవును మ్యామ్,
కాబట్టి అసలు అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటలా కాదా అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని అడగాల్సి వస్తుంది, అడుగుతారు. అక్కడ కామినేని ఆయన ఎత్తకపోతే అసలు బాలకృష్ణ మాట్లాడి ఉండరు కదా. ఇప్పుడు జరిగిన తప్పిదం అసలు ముందు కామినేని ఎందుకు అలా మాట్లాడారని అతను ప్రశ్నించాలి ఎవడైనా ఒక రిపోర్టర్.
అవును
కానీ అది చేయకుండా ఓన్లీ బాలకృష్ణదే తప్పు అన్నట్టు ప్రొజెక్ట్ చేయడం తప్పు కదా. ఇప్పుడు బాలకృష్ణ అనే వ్యక్తి ఎట్లా మాట్లాడతారు, ఎట్లా ఉంటారు అని ప్రజలందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డికే తెలుసు.
తెలుసు.
మీరు అన్నారు కదా ఇందాకే ఆయన మంచి అభిమాని, వీరాభిమాని బాలకృష్ణకని.
అవును, Fans association president ma'am Jagan.
so Bala అదే మరి అదే మరి మరి విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ తెలుసు కదా ఎవరు బాలకృష్ణవి, మరి తెలుసున్నప్పుడు how can he say that కదా.
అవును, అంతే.
కాబట్టి ఇవాళ ఒక తను చేసిన తప్పును కప్పిపుచ్చుకోవటానికి జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా మాట్లాడారా, నిజంగా జగన్మోహన్ రెడ్డి తప్పేనా కాదా అనేది మనం గత వీడియోస్ చూస్తే అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ బాలకృష్ణ ఆయన అనడం అనేది చాలా తప్పండి. ఆ రకంగా మాట్లాడటం, తాగి వచ్చారు, నేనైతే తాగను, నాకు అలవాట్లేదు అంటే ఈ సందర్భంలో అనలేదు. అంతకుముందు ఈ మద్యానికి సంబంధించి క్యూఆర్ కోడ్ గురించి మాట్లాడుతూ ఆయన మాట్లాడారు.
అవును
తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఆయన ఇవాళ విమర్శించడం జరిగింది.
అవును
తర్వాత గూగుల్ తీసుకొచ్చింది లోకేష్ కాదు, లోకేష్ అంతా తనే తెచ్చినట్టు చెప్పుకుంటున్నాడు, ఆదాని గురించి ప్రస్తావించలేదు, ఆదాని పెట్టుబడి పెడితేనే కదా ఇవాళ గూగుల్ సంస్థ వచ్చింది, గూగుల్ తీసుకొచ్చేది డేటానే కదా, ఏంటో ఇట్లా వివరణ అంతా ఇచ్చాడు ఆయన.
అవును మ్యామ్.
అంటే అల్టిమేట్గా ఆయన చెప్పింది ఏంటి, గూగుల్ సంస్థ వాళ్ళది గొప్పతనం ఏమీ లేదు, ఇందులో లోకేష్ గొప్పతనం ఏమీ లేదు, గూగుల్ రావడంలో గొప్పతనం అంతా ఆదానీదే అనేది ఆయన చెప్పడం జరిగింది. అయితే నేనంటాను, ఇవాళ ఆయన మాట్లాడినప్పుడు ఇవాళ ఫస్ట్ టైం ఒక ఇద్దరు ముగ్గురు ఆంగ్ల ప్రెస్ వాళ్ళు మాట్లాడారు.
Yes ma'am. అవును
Maybe first time I think, నాకు గుర్తున్నంత మటుకు.
అవును మ్యామ్.
అంటే నాది నా నాలెడ్జ్ చాలా తక్కువ అనుకోండి ఆయన ముందు, కాబట్టి నాకుండే కొద్ది నాలెడ్జ్లో మొట్టమొదటిసారి ఒక ఇద్దరు ముగ్గురు ఇంగ్లీష్ ప్రెస్ నుంచి వచ్చినట్టుగా ప్రొజెక్ట్ చేసి, నిజంగానే వచ్చారేమో మనకు తెలీదు, ఇంగ్లీష్లో క్వశ్చన్స్ వేయటం, ఈయన ఇంగ్లీష్లో రెచ్చిపోవటం కూడా జరిగింది.
ఓకే, చెప్పలేము.
సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆంగ్లంలో బాగా మాట్లాడాడు అని సాక్షి వాళ్ళు రేపు బ్యానర్ ఐటమ్ వేసుకుంటారు. కాబట్టి ఇవాళ బాలకృష్ణ విషయంలో ఆయన మాట్లాడిన మాటలు అసంబద్ధంగా ఉన్నాయి. కాబట్టి దాని మీద ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వివరణ ఇవ్వాలి, లేదు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే తాగారు లేదో తెలుసుకోకుండా తాగారు అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటం అంటే ఒక రాజకీయవేత్తగా ఉండే వ్యక్తి అట్లా ఎప్పుడు చేయకూడదు. చేశారు కాబట్టి ఒక ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డి, నేను ఎందుకు ఆ మాట అంటున్నానంటే మనం అసెంబ్లీలో ఉండగా ఆ అంశం జరిగితే వ్యాఖ్యానించటం వేరు, మీ కళ్ళతో చూసి.
ఓకే, అంతే
మీ కళ్ళతో చూడకుండా ఆయన ఇట్లా మాట్లాడాడు, దీని మీద మీ వ్యాఖ్యానం ఏంటంటే ఆయన ఏమనాలి, బాలకృష్ణ గారు అలా ఎందుకు మాట్లాడారో తెలియదండి, బాలకృష్ణ స్వభావమే అంత, ఆయనది కొంచెం దుందుడుకు స్వభావం, ఆయన మనసులో ఏమనిపిస్తే అది చెప్తాడు, కానీ కొన్ని విషయాలు నాకు డౌట్స్ ఉన్నాయి, కానీ అవి నేను మీతో ప్రస్తావించలేను అనాలి.
మ్యామ్. అంటే బాలకృష్ణ గారు అంటే ఆషామాషి విషయం కాదు. ఆయనకి సినీ ఇండస్ట్రీలో యాభై ఏళ్ళు, ఆయన తప్ప ఇప్పటి వరకు అంతకాలం ఉన్న వాళ్ళు లేరు, అదొక హిస్టరీ. అండ్ మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తిని పట్టుకొని తాగుబోతోడు, తాగేసి వచ్చి మాట్లాడాడని ఆయన ఏదైతే ప్రస్తావించారో, మీరు చెప్పండి, మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి బాలకృష్ణ గారి విషయంలో నిజంగా ఆయన తాగేసి అసెంబ్లీకి వచ్చే వ్యక్త, తాగేసి అక్కడికి షోలకి వాటికి వచ్చేసే వ్యక్త?
ఖచ్చితంగా కాదు. ఏమండి, ఇవాళ తాగటం అనేది ప్రతివాడు తాగుతున్నాడు.
అవును.
సరే, జగన్మోహన్ రెడ్డి తాగనంటే అది ఆయన వ్యక్తిగతం, ఈయన తాగుతారంటే అది కూడా ఆయన వ్యక్తిగతం. తాగి అల్లరి చేస్తే తప్పు, కానీ ఒక ఎమ్మెల్యేగా ఉన్నా లేదు ఒక సినీ నటుడుగా ఉన్నా, ఇప్పుడు మీరు అమ్ముతున్నారు కదా, గవర్నమెంటే అమ్మింది కదా వైసీపీ హయాంలో, ప్రభుత్వమే కదా లిక్కర్ షాపులు నిర్వహించింది. కాబట్టి తాగుడు గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా? లేదు కదా. రెండోది, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆయనకు ఐదేళ్ళు రాజకీయ అనుభవం ఉంది కదా, ఎవరికి?
అవును, జగన్మోహన్ రెడ్డి గారికి.
జగన్మోహన్ రెడ్డికి. మరి యాభై ఏళ్ళ అనుభవం ఉన్న వ్యక్తిని అంటాడు ఆయన. మీకు అర్థమైందా ఇప్పుడు?
అర్థమైంది
కాబట్టి ఈయన ఏమనాలి, అంతంత మాత్రం రాజకీయవేత్త కాబట్టి అంత అనుభవం ఉండే వ్యక్తిని అనడంలో మీరు ఆశ్చర్యపోక్కర్లేదు.
అంటే ఆ రోజు బాలకృష్ణ గారు మాట్లాడింది అందరూ విన్నారు. ఆయన మేబీ అందరు కనిపించచ్చు కానీ ఒక సంఘటనకి ఒక క్లారిటీ అనేది చాలా స్పష్టంగా ఇచ్చారు బాలకృష్ణ గారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే కంపారిజన్ మేడం, ఈ ఇది ఇన్సిడెంట్ అయిన వెంటనే సోషల్ మీడియాలో కంపారిజన్ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు పాత వీడియోస్ని వేస్తున్నారు, అరే ఇలా అన్న వీడియోస్ వేసేసి నువ్వే సరిగ్గా మాట్లాడు అంటే నువ్వు కూడా తాగేసి వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నావు అని ఒక క్వశ్చన్ రేస్ చేస్తున్నారు పబ్లిక్. మీరేమంటారు మ్యామ్?
ఇప్పుడు మీరు ఇప్పుడు వీడియో కూడా చూశారు కదా, ఆ వాక్యం అయినా సరిగా చెప్పగలిగాడు ఆయన?
అవును, స్పష్టత లేదు, లేదు, తడబడ్డారు కాదు.
అంటే తాగి వచ్చినట్టు కాదుగా. మీకు అర్థమైంది నా పాయింట్?
అవును అవును,
మీరు తాగలేదు కాబట్టి మీరు ఇలా మాట్లాడారు, మరి ఆయన కూడా తాగకుండానే మాట్లాడారని మీరు ఎందుకు అనుకోవట్లేదు?
Correct point madam.
మీకు అర్థమైంది కదా
మీకో న్యాయం వాళ్ళకో న్యాయమా?
అది. కాబట్టి బాలకృష్ణ తాగి రాలేదు, జగన్మోహన్ రెడ్డి కూడా తాగలేదు. తాగకపోయినా ఆయన చెప్పాలనుకుంది క్లారిటీతో చెప్తారు బాలకృష్ణ. ఈయన తాగకపోయినా చెప్పాలనుకుంది క్లారిటీగా చెప్పలేరు. ఇది Jaganmohan Reddy.
Okay okay right, thank you so much ma'am.
Thank you.